ఛానలుకి స్వాగతం. మొదటి శ్రావణ శుక్రవారం రోజు పసుపు డబ్బాలో ఇది వేస్తే కనుక లక్ష్మీదేవి మీ ఇంటికి కోట్ల కట్టలను పంపుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అంటే ఆ విధంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అయితే శ్రావణ శుక్రవారం రోజు పసుపు డబ్బాలో ఏం వేయటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటికి కోట్ల కట్టలను పంపిస్తుంది, తన యొక్క అనుగ్రహాన్ని మీపై చూపిస్తుంది, మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Sravanaa masam వచ్చిందంటే చాలు హైందవుల ఇంటింటా కూడా ఒక పండగ వాతావరణం నెలకొంటుంది. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆగస్టు ఐదవ తేదీ నుండి మనం ఈ శ్రావణ మాసంలోకి అడుగుపెట్టాం. ప్రతి హిందువు ఇళ్లు కూడా భక్తిపరమైన భావంతో కనిపిస్తూ ఉంటుంది. పూజలు నోములతో ప్రతి ముత్తైదువు కూడా హడావిడి పడిపోతూ ఉంటుంది. అందులోనూ శ్రావణ శుక్రవారాల సంగతి ఇక చెప్పాల్సిన అవసరం కూడా లేదు. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారానికి చాలా ప్రాముఖ్యత ఉంది. అసలు శుక్రవారం అంటేనే ప్రేమ, దాంపత్యం, అందం ఇటువంటి వాటికి చిహ్నం. ఎందుకంటే ఈ యొక్క శుక్రవారానికి అధిపతి అయిన శుక్రుడు ఈ లక్షణాలను ప్రభావితం చేస్తాడు. పైగా లక్ష్మీదేవికి కూడా ఈ యొక్క శుక్రవారం అంటే చాలా ఇష్టం. కాబట్టి శుక్రవారం రోజు లక్ష్మీ అమ్మవారిని కొలుచుకుంటే అటు అమ్మవారి అనుగ్రహంతో పాటు గ్రహాల యొక్క అనుకూలత కూడా సిద్ధిస్తుంది. శ్రీ మహావిష్ణువు యొక్క జన్మ నక్షత్రం శ్రవణం. చంద్రుడు ఈ నక్షత్రాన సంచరించే మాసమే ఈ యొక్క Sravanaa masam. విష్ణుమూర్తి, మహాలక్ష్మి ఎంత అన్యోన్యంగా ఉంటారో ఈ మాసంలో అమ్మవారిని కొలుచుకునే వారి యొక్క దాంపత్యం కూడా అంతే అన్యోన్యంగా సాగిపోతుంది. సంపదకి అధిపతి అయిన లక్ష్మీదేవికి చంచలమైంది అనే ఒక గుణాన్ని ఆపాదిస్తారు. ఎందుకంటే ఈ మాటలో నిజం లేకపోలేదు. సంపద చేతిలో ఉంది కదా అని చులకనగా అజాగ్రత్తగా ఉంటే కనుక ఏదో ఒక రోజు అది చేజారిపోక తప్పదు. అందుకని సంపద సౌభాగ్యాల పట్ల మీరు గౌరవాన్ని కలిగి ఉండాలి. వాటిని తమకు అందించిన దైవం పట్ల కృతజ్ఞతని ప్రకటించే రోజులే ఈ యొక్క శ్రావణ మాసపు తిథులు. Sravanaa masam అమ్మవారికి ఇష్టమైన నెల కాబట్టి ఈ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మీ పూజను జరుపుకుంటారు. అమ్మవారిని వరాలిచ్చే తల్లిగా భావించి కొలుచుకుంటారు. కాబట్టి ఆమెను వరలక్ష్మీ రూపంలో పూజించుకుంటారు. ఆ రోజున ఏదైనా ఇబ్బంది వస్తుంది అనుకునేవారు మొదటి శుక్రవారం నాడే వరలక్ష్మీ వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ యొక్క వ్రత విధానాన్ని సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే పార్వతీదేవికి అందించాడని కూడా పురాణాలు చెబుతున్నాయి. అయితే ఈ మాసంలో కొన్ని నియమాలు కూడా మీరు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది.
ఒళ్ళంతా కూడా పసుపు రాసుకోవటం, పెసరపప్పును తినటం, పూలు పత్రితో పూజించటం, పండ్లను శనగలను పంచిపెట్టటం, ఇటువంటి ఆచారాలు అన్నీ కూడా ఉంటాయి. ఈ ఆచారాలు కూడా ఈ యొక్క వర్షా ఋతువులో వచ్చేటటువంటి రకరకాల అనారోగ్యాలకు విరుగుడుగా పనిచేస్తాయి. పూజలు, వ్రతాలు, పేరంటాలు, వాయినాలు వీటన్నింటి వల్ల సామాజిక బంధాలు కూడా మెరుగుపడతాయి. కాబట్టి ఈ యొక్క శ్రావణ శుక్రవారాలకు చాలా ప్రాముఖ్యత అనేది ఉంటుంది. అయితే ఈ యొక్క శ్రావణ శుక్రవారం రోజు పసుపు డబ్బాలో కనుక ఇది వేశారంటే లక్ష్మీదేవి మీ ఇంటికి కోట్ల కట్టలను పంపిస్తుంది. ఎందుకంటే శ్రావణ మాసానికి ఎంతటి ప్రాధాన్యత ఉందో అంతకంటే ఎక్కువగా కూడా శ్రావణ శుక్రవారానికి ప్రాధాన్యత ఉంది. కాబట్టి మీరు పసుపు డబ్బాలో ఈ వస్తువు వేశారంటే కనుక కోట్ల కట్టలను ఆ లక్ష్మీదేవి మీ ఇంటికి పంపిస్తుంది. పసుపు అనేది ఎంత మంగళకరమైనటువంటి పదార్థమో ప్రతి ఒక్క హిందువుకి కూడా తెలుసు. అంటే ప్రతి ఒక్క హిందువు కూడా పసుపు యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుంటారు. ఎందుకంటే పసుపు కుంకుమలు లేనివే ఏ యొక్క పూజ కాని, వ్రతం కాని, నోము కాని జరగదు, ఏ శుభకార్యం కూడా జరగదు. అటువంటి ప్రాధాన్యత ఈ యొక్క పసుపుకు అనేది ఉంటుంది. అలాగే వంటల్లో ఇది రుచిని, రంగును కూడా అందిస్తూ ఉంటుంది. ఈ విధంగా పసుపు వల్ల అనేక ఆధ్యాత్మికపరమైన ప్రయోజనాలు మాత్రమే కాకుండా మనకు ఆరోగ్యపరంగా కూడా ఇది చాలా మేలు చేస్తుంది. యాంటీబయోటిక్ లక్షణాలు కూడా ఈ యొక్క పసుపులో ఉంటాయి. కాబట్టి ఇది మన కడుపులోకి వెళ్ళటం కూడా అనేక రకాలైనటువంటి బ్యాక్టీరియాలను, సూక్ష్మ క్రిములను నశింపచేయటంలో సమర్థవంతంగా పనిచేస్తుంది. అయితే పసుపు డబ్బాలో మీరు కనుక ఈ యొక్క శ్రావణ శుక్రవారం రోజు ఇది వేశారంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుకుంటారు. ఆ వస్తువులు ఏంటి అనే విషయాన్ని కనుక మీరు గమనించినట్లయితే మీరు వంటల్లో వాడుకునే పసుపు కావచ్చు, లేకపోతే మీరు సెపరేట్గా అయినా సరే అండి ఒక జాడీలో కానీ డబ్బాలో కానీ పసుపును పోసి పెట్టుకోండి. ఈ విధంగా పసుపును పోసిన తర్వాత మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక తెలుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. నూతన వస్త్రం మాత్రమే అయి ఉండాలి. ఆ యొక్క వస్త్రంలో తొమ్మిది వక్కలు వేయండి. ఈ యొక్క తొమ్మిది వక్కలు అనేవి నవదుర్గలకు సంకేతం. ఈ యొక్క వక్కలు వేసిన తర్వాత వెండి వస్తువండి, ఏదైనా చిన్న వస్తువు అంటే ఒక గ్రామ్ పరిమాణంలో ఉన్నా సరిపోతుందండి. అటువంటి వెండి వస్తువు ఏదైనా సరే అండి. అంటే మీ యొక్క ఆర్థిక స్తోమతను బట్టి మీరు ఎంత వెండి వేసుకోవాలనుకుంటే అంత చిన్న వెండి ముక్కైనా పర్వాలేదండి. ఆ యొక్క వెండి ముక్కను వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దాంట్లో రెండు కర్పూరం బిళ్ళలు కూడా వేయండి. ఈ విధంగా వేసిన తర్వాత ఒక మూడు లక్ష్మీ గవ్వలను దాంట్లో పెట్టేసి ఆ యొక్క వస్త్రాన్ని ఒక మూటలాగా కట్టేసేయండి. ఈ యొక్క వస్తువులు ఏవైతే మనం దీంట్లో పెట్టామో, అంటే ఈ యొక్క తెలుపు రంగు వస్త్రంలో పెట్టామో వాటికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. లక్ష్మీదేవికి చాలా ప్రియమైనటువంటి వస్తువులు కాబట్టి ఈ యొక్క వస్తువులు ధనాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటాయి. ముఖ్యంగా ఈ పరిహారం చేయటం వల్ల మీ జీవితంలో ఇక ధనానికి కొదువ అనేది ఉండదు. ఎందుకంటే చాలా మంది మీ జీవితంలో ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా సరే అండి, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకున్నారంటే ఆ దేవి యొక్క అనుగ్రహంతో మీరు ఆర్థికంగా పురోగతి సాధించటం మాత్రమే కాదు, మీ జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందుకుంటారు. మీకున్న సమస్యలకి ప్రతి ఒక్కదానికి కూడా మీకు పరిష్కారం అనేది లభిస్తుంది. మీ యొక్క వృత్తి, వ్యాపారం, ఉద్యోగం తదితర అంశాల్లో మీరు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యలకి కూడా ఖచ్చితమైన పరిష్కారం అనేది లభిస్తుంది. కాబట్టి ఆ యొక్క లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవటం కోసం మనం ఎన్నో రకాల పరిహారాలు పాటిస్తూ ఉంటాం. ఆ లక్ష్మీదేవిని దీపధూప నైవేద్యాలతో పూజిస్తూ ఉంటాం. కాబట్టి ఈ యొక్క శ్రావణ శుక్రవారం రోజు ఈ విధంగా మీరు పసుపు డబ్బాలో ఈ యొక్క వస్త్రాన్ని మూటగా కట్టేసి పసుపు డబ్బా అడుగు భాగాన పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టేసిన తర్వాత వంటల్లోకి ఆ యొక్క పసుపును మీరు పైనుండి వాడుకోవచ్చండి. కానీ నెలసరి సమయంలో మాత్రం దాంట్లో నుండి కాకుండా బయట ఒక పసుపు డబ్బా సెపరేట్గా పెట్టేసుకొని దాంట్లో నుండి మీరు వంటల్లోకి పసుపును వాడుకోవచ్చండి. ఈ విధంగా చేస్తే కనుక ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. పసుపు అనేది ఆ డబ్బాలో ఖాళీ అయ్యేంత వరకు కూడా దాన్ని ఆ విధంగానే ఉంచేయండి. మళ్లీ ఒక శుభతిథి ఉన్న రోజు తిరిగి ఈ పరిహారం చేసుకునే వరకు కూడా ఆ యొక్క పసుపు డబ్బాలో ఆ వస్త్రపు మూటను అలాగే వదిలేసేయండి. ఎందుకంటే ఈ యొక్క శ్రావణ శుక్రవారం అనేది పరమ పవిత్రమైంది, చాలా శక్తివంతమైన రోజు. కాబట్టి మీరు ఉదయం పూజ చేసుకునే విషయంలో ఎటువంటి మార్పులు చేర్పులు అక్కర్లేదండి. మీరు ఏ విధంగా అయితే పూజ చేసుకుంటారో అదే విధంగా చేసుకోండి. పూజ అనంతరం సాయంత్రం నాలుగు గంటలలోపు ఏ సమయంలో అయినా సరే అండి ఈ పరిహారం చేసుకోండి. మీ జీవితంలో చక్కటి మార్పును మీరు చూస్తారు. ఆ లక్ష్మీదేవి కోట్ల కట్టలను మీ ఇంటికి పంపిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.